ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇంకా వేసలేవా పళ్ళు? పాల పళ్ళ కోడిదూడలు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది Pebbair cattle market. ఎంత రేటు మళ్ళీ ఇవి?
ఇవి 1.25 చెప్పిన రెడీ.
1.25. పోతున్నా పని ఇట్లా
పని కూడా ఫుల్ ఫుల్లే.
ఫుల్ పోతాయి మామూలుగానా? పని ఫుల్ నేర్చినాయంట. 125 చెప్తున్నారు. ఏ ఊరు మనది?
రాయన్పల్లె
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు
గోవర్ధన్ రాయన్పల్లె.
గోవర్ధన్ బివి. ఎవరికన్నా అవసరం అయితే అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1.10 అడుగుతారు.
1.10 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మరి నీవెంతలున్నావు?
1.30 చెప్పి 1.20 అన్న, 1.16 పైన అయితే.
1.16 పైన ఇస్తావు. నెంబర్ చెప్పు.
63
63
04 98 56 84.
04 98 56 84. ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా అవసరం అయితే ఇంకా పళ్ళు వేసలేట, పాల పళ్ళ కోడలంట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే 57 సైజు ఉన్నాయా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.